హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను. అది మీలో ఎవరికన్నా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. ఆ వీడియో ఏంటనేది నేను ఇప్పుడు చెప్తానండి. అయితే ఇప్పుడు మనకి వేసవి స్టార్ట్ అయిపోయింది కదా, మనము పాదులు అవి ఎక్కువ పెట్టుకోవాలి కదండి. మరి ఇప్పుడు మనము పాదులు అవి ఎక్కువ పెట్టుకుంటే మనం పైన పందిరి పైన అవి ఎక్కువ అల్లుకుంటాయి కాబట్టి కింద చిన్న చిన్న కుండీల్లో మనం వేరే మొక్కలు పెట్టుకున్న కాస్త చల్ల చల్లగా ఉంటాయి కదా. అలాగా మనం ప్లాన్ చేసుకుంటే చక్కగా మరి ఈ వేసవి నుంచి కాస్తైన మొక్కలకి కాస్త నీడ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. నేనైతే అలా ప్లాన్ చేసుకుంటాను. మరి అదే విషయం మీకు చెప్తున్నానండి. అయితే ఇప్పుడు ఆ పాదులు పెట్టుకోవటానికి మనం ముందుగా టబ్స్ అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. చాలామంది పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు అలాగే మరి మడులు అవి కట్టించుకుంటున్నారు. అవి లేని వారు మనం వంద రూపాయల టబ్బులు ఉంటున్నాయి కదండి, ఆ టబ్బులు, అలాగే ఇంకా మరి కాస్త పెద్ద సైజు డ్రమ్ములు అటువంటి మనం ఇంతకు ముందే మనం ఆల్రెడీ పెట్టుకుంటాం కదా, అవి మరలా తీసేసి మరలా కొత్తగా రెడీ చేసుకుంటాము. అలా రెడీ చేసుకునే లోగల మనం పాదులు పెట్టేసుకుంటే అది వెంటనే తీసి ఆ మొలకొచ్చినప్పుడు మనం రెడీ పెట్టుకుని, అంటే మట్టి మగ్గ పెట్టుకుంటాం కదా, అందులో పెట్టేసుకునేలాగా ఉంటండి తొందరగా మనం ఎక్కువ తొందరగా మనం ఆ పాదు మరలా తొందరగా ఎదటానికి అవకాశం ఉంటుంది అనమాట. అదే అండి ఈరోజు వీడియో అయితేని అది ఎలాగ ఏంటనేది నేను చూపిస్తాను. అయితే నేను పెట్టుకునేదే, నేను నాకు ఉపయోగమైనదే మీకు కూడా ఉపయోగం అవుతుంది అనేసి నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఓకేనండి, మరి అది ఏంటనేది మీకు చెప్తాను ఇప్పుడు వివరంగాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఇది కనపడుతుంది కదా. నేను ఇప్పుడు చాలామంది మొలకలు రావట్లేదు, మనం తొందరగా పెట్టుకున్నా కూడా ఈ వేసవికి మరి మాడిపోతున్నాయి మొలకలు, తొందరగా రావట్లేదు విత్తనాలు అంటున్నారు కదండి. అది అలా తొందరగా రావటానికి నేను ఒక చిట్కా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది టిష్యూ పేపర్ కదా. ఈ టిష్యూ పేపర్లో నేను బీర విత్తనాలు పెట్టానండి. బీర విత్తనాలు పెట్టి ఒక మూడు రోజులు అవుతుంది. ఇదిగోండి, దగ్గరకు పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా ఎలా మొలకలు అయితే వచ్చాయో. అంటే ఏం లేదండి, ఒకసారి మనము విత్తనాలు కడిగేసుకుని నీట్గా ఇప్పుడు విత్తనాలు ఇలా పెట్టేసుకుని ఒక టిష్యూ పేపర్ ఇలాగా ఫోల్డింగ్ మడత పెట్టుకుని కాస్త వాటర్ ఇలా చల్లేసి ఇలా మనం ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకుని ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసుకుని మనం ఇంట్లో కిటికీలు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మర్నాడు కూడా కాస్త వాటర్ చల్లితే సరిపోతుంది. తర్వాత ఒక మూడు రోజులు చూసినప్పుడు మనకి ఇదిగోండి ఇలాగా మొలకలు అయితే వచ్చున్నాం అనమాట. ఇవైతే ఇదిగోండి అన్నీ కూడా మొలకలు అయితే వచ్చినాయి కదా. ఇవి బీర విత్తనాలు అండి. అయితే ఇవి కాస్త తొందరగానే వస్తాయి. అలాగే మనకి ఆనప విత్తనాలు అయితే కాస్త లేటుగానే వస్తాయి అన్నమాట. నేను చూపిస్తాను. అవి కూడా రెండు ఒకసారి పెట్టాను.
ఇదిగోండి ఈ టిష్యూ పేపర్లో ఇది ఆన విత్తనాలు అనమాట. రెండే తీసుకున్నాను. ఇంకా నేను టబ్స్ అవి రెడీ పెట్టుకోలేదండి, అందుకనేసి. ఇది చూసారా, ఇవి రెండు కూడా మొలకలు అయితే వచ్చినవి. ఇంకా పేపర్ అయితే చమ్మగానే ఉన్నది. ఇదిగోండి ఇలా పెట్టుకుంటే మనం తొందరగా మొలకలు వస్తాయి. ఇలా పెట్టుకుని మనం ఇలా మనం వేటిలో అయితే పెట్టుకుంటామో టబ్బులు కానీ అలా అటువంటివి రెడీ పెట్టుకుని మట్టి అవి రెడీ పెట్టుకుని లోగాలో ఇవి ఏదైనా చిన్న కంటైనర్లో పెట్టుకుంటే మనకి మొలకలు అంటే ఆకులు వస్తాయి కదా, నాలుగు రెండు మూడు ఆకులు వచ్చినప్పటికి తర్వాత మనం రెడీ పెట్టుకున్న కంటైనర్లో మార్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే నా దగ్గర ఇంకా నేను మట్టి అవి రెడీ పెట్టుకోలేదండి వేరే టబ్బల్లోకి. ఇదిగోండి ఇప్పుడు నేను ఇది దీంట్లోకి నేను ఈ విత్తనాలన్నీ పెట్టేసుకుంటాను. అన్నీ ఒకటే పెట్టేస్తాను, ఇందులోనే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత తర్వాత మార్చుకుంటాను అనమాట. ఈ లోపల మట్టి అవి రెడీ పెట్టుకుని మనం టబ్బుల్లో కానీ అలాగే బకెట్లో కానీ వీటిలో పెట్టుకోవాలనుకుంటే వాటిలోకి మార్చుకుందామండి. అయితే ఇది నేను మొన్న ఇవి గులాబీ అంట్లు తీసుకొచ్చాను కదా బయట నుంచి, అవన్నీ కూడా ఇందులో పెట్టుకుని ఈ ట్రేలో పెట్టుకుని తీసుకొచ్చాము. అంటే దూరం నుంచి తీసుకొచ్చాము కదా. ఇదిగోండి హోల్స్ అయితే దీనికి లేదండి, నేనే పెట్టుకున్నాను. ఇలాగా ఇలా పెట్టి నేను ఇదిగోండి ఇలాగా ఒక మూడు హోల్సే పెట్టాను అనమాట. ఇలా పెట్టి ఇలా కవర్ చేశాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో ఎక్కువ కోకో పెట్టి వేసానండి. కోకో పెట్టి వేసాను. వేసి కాస్త పసుపుల ఎరువు, తర్వాత మా దగ్గర ఉండే ఇసుక, నార్మల్ ఇసుక అనమాట ఇది. ఈ మూడు కలుపుకున్నాను అంతే అండి. ఈ మూడు కలుపుకుని ఇప్పుడు దీంట్లో వేసేస్తాను. వేసేసి మనకు వాటర్ వేసేసిన తర్వాత విత్తనాలు ఎలా పెడతాను అనేది చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇలాగైతే నేను మట్టి వేసేసి దీంట్లో వాటర్ కూడా వేసేసానండి. వాటర్ వేసేసిన తర్వాత మనం విత్తనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ కాస్త ఇలా హోల్ పెట్టుకుందాము, మరి లోతు కాకోకుండా. అంటే నేను అన్ని ఇందులోనే పెట్టేస్తున్నానండి, తర్వాత మార్చుకుంటాను. ఇలాగ నేను టబ్లో అవి రెడీ పెట్టుకుని ఇవి రెండు ఆకులు వచ్చిన తర్వాత మనం మార్చేసుకుంటే తర్వాత ఇందులో ఆకుకూరలు అవి పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి ఇలా అయితే పెట్టుకున్నాను కదా హోల్స్. అయితే ఇప్పుడు చూసారు కదా ఇవైతే ఎలా మొలకలు అయితే వచ్చినాయో, ఇవి వైట్గా వచ్చినాయి కదండి. ఇదిగోండి ఇవన్నీ బీర అనమాట. ఇవి ఒకటి తీసుకుని మనం ఇదిగోండి చాలా మందికి ఇది ఇలా పెట్టాలా లేకపోతే ఇలా పెట్టాలని డౌట్ కూడా ఉంటుంది. అయితే ఇలా పండేసినా కూడా మనకు వచ్చేస్తుంది, ఎలా పెట్టినా వస్తుంది అంటే ఏం కాదు. ఇది నేను ఇలా కిందకే పెడుతున్నానండి. ఇలా కిందకి పెడితే తొందరగా మరీ లోతుగా కాకుండా, ఇదిగోండి ఆల్రెడీ దానికి మొలక అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఇది పైకి వస్తుంది అనమాట. ఇది వేరు కిందకి వెళ్ళి ఇది పైకి వస్తుంది. ఇదిగోండి ఇలా పెడుతున్నాను, మరీ లోతుగా అయితే పెట్టట్లేదు. ఇవన్నీ కూడా నేను ఇలానే పెట్టేసుకుంటాను. ఇదిగోండి అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పద్ధతి అయితే చాలా ఈజీగా ఉందండి. నేను ఎప్పటి నుంచో కూడా ఇలానే పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేస్తారనేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నా కూడా వచ్చేస్తుంది.
అయితే మనకి ఆనప గింజలు అయితే లేటుగా వస్తాయి కదండి. అలాగా మనం ఇలా టిష్యూ పేపర్లో పెట్టి పెట్టేసుకుని కాస్త ఇలా వాటరు మనం ఇలా చల్లేసుకుంటే ఇలా మనం టబ్లో అవి రెడీ పెట్టేసుకున్నప్పుడు ఇవి మరలా తీసుకుని మనం డైరెక్ట్గా మనం ఎందులో పెట్టాలనుకుంటున్నామో వాటిలో పెట్టేసుకోవచ్చు. అలా కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు ప్రస్తుతానికి పెద్ద కంటైనర్లు ఏమీ లేవండి. నేను గ్రో బ్యాగ్లో ఇంకా ఖాళీ చేశాను కదా, మన టమాటా తోట మనదంతా తీసాను కదా, అందులోనే పెట్టేస్తే కనీసం ఒకటి రెండు కాయలైనా వస్తాయి కదా, నీడన్నా వస్తుంది మన పందిరికి అన్నట్టు నేను ఇంకా అలా పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇది చూసారా ఆనప అన్నమాట. ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి ఇలా పెట్టాను. ఇదిగో కోకోపీట్ ఎక్కువ వేసానండి ఇందులోను. ఇదిగోండి అన్నీ కూడా నేను ఇలా పెట్టేశాను. కాస్త వాటర్ ఇచ్చేస్తే మనం ఇంకా అయిపోయినట్టే. మరలా ఇవి ఎలా మొలకలు వచ్చినాయో నేను మీకు చూపిస్తాను మరొక వీడియోలో. ఇదిగోండి అంతే, చాలా ఈజీ పద్ధతి అనమాట ఇది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు కూడా ఈజీ అనిపిస్తుంది. ఇదిగోండి పైకే పెట్టాను ఇలా మొలకలు, అంటే ఆల్రెడీ ఇవి మనకు వేరు అనేది వచ్చింది కదా, చక్కగా చిన్నగా మొలక కనపడుతుంది. ఇదిగోండి అంతే, చూసారు కదా. ఓకేనండి, చూసారు కదండి మనకి పాదులకి బీర విత్తనాలు కానీ అలాగే ఆనప అలా పొట్ల ఏవై ఏవైనా సరే చాలా ఈజీగా మనం ఏదైనా మన దగ్గర కంటైనర్ లేనప్పుడు అలాగా అది రెడీ పెట్టుకునేలాగా టిష్యూ పేపర్లో ఎంత ఈజీగా పెట్టుకున్నానో నేను అలా మీరు కూడా పెట్టుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానండి. మరి ఇప్పుడు హార్వెస్ట్కి అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా కర్రీకి అయితేనండి. ఇప్పుడైతే వంకాయలు అయితే ఉన్నాయి మనకి అక్కడక్కడను, నేను కోసేస్తున్నానండి. ఇవిగోండి ఇలా కోసేసి అక్కడ కూడా మనకి కిచెన్ స్లాబ్ మీద కూడా ఉన్నాయి వంకాయలు ఎక్కువ. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఈ చెట్టుకు కూడా ఇదిగో చాలా బాగున్నాయి. తర్వాత ఇంకా నేను రెండు రకాల వంగనారు అయితే వేసుకున్నానండి. ఆ రెండు రకాలు కూడా నేను మరలా ఇప్పుడు వీటిలో మన టెర్రస్ పైన ఏ ఒక బకెట్లు ఖాళీ చేసేస్తాను కదా, అవి రెడీ పెట్టుకుని వాటిలో మరలా పెట్టేసుకుంటానండి నారు అయితేని. ఆ రకంగా నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక వంకాయ అయితే ఉన్నది. ఇదిగోండి ఇక్కడ చెట్టు కూడా ఇది కిచెన్ స్లాబ్ మీద ఉన్న ఈ వంగ వంగ చెట్లు అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా చిన్నగా ఉన్నాయి కదా అవి రెండు వదిలే తీసేస్తున్నాను. మరలా ఇదే లైన్లో మనకి ఇక్కడ చూసారా, వేరే కలర్ అనమాట. ఇది చాలా బాగుంది కలర్. ఇదిగోండి ఇదొకటి. ఇక్కడ చూడండి కనపడుతున్నాయా, ఇదిగోండి ఇవి కూడా తీసేసాను. ఇవి రెండు కూడా హార్వెస్ట్ చేసేసానండి. అలాగే ఇక్కడ ఒక కాయ ఉన్న చిన్నగానే ఇది కూడా హార్వెస్ట్ చేసేసాను. ఇంకా మళ్ళీ పీపుల్ అయితే లేట్గా వస్తాయి, ఇంకా ఉన్నాయి. మళ్ళీ ఏమన్నా కాస్త ఇరవై ఏమన్నా ఇవ్వాలేమో. అలానే ఇదిగో చూడండి ఇక్కడ కూడా చాలండి మనకి మాత్రం కాయలు మనకి టెర్రస్ పైన వస్తుంటే. ఈ వేసవిలో కాస్త క్రాప్ అయితే తక్కువే వస్తుంది, మరి మనం ఇచ్చే అలాగే లిక్విడ్లను బట్టి ఎరువులను బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎరువుల కన్నా లిక్విడ్లే ఎక్కువ ఇచ్చుకోవాలండి ఈ వేసవికి. మరి అందుకే ఏదో ఒకటి లిక్విడ్ అయితే మొక్కలకి ఇచ్చుకుంటే మనం మనకి క్రాప్ని అయితే ఇస్తాయి అన్నమాట. ఇదిగో చూసారా, గుత్తు గుత్తుల కింద పూత అయితే చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయ చూడండి ఒకసారి, ఇది ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. ఇది చాలా బాగా వచ్చింది ఇది అయితే అండి. ఇలా మనం చక్కగా వేసుకుంటే ఏదో ఒక హార్వెస్ట్ అయితే చేసుకుని కర్రీస్ అయితే చేసుకుంటున్నాం కదండి. ఎర్ర తోటకూర కూడా చాలా మంచిగా అయితే వచ్చేసింది మరలాను. ఇది కూడా ఒక రోజు హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, బ్లాక్ మిర్చి. అయితే ఇప్పుడు తోటకూర అయితే ఉన్నదండి, ఎర్ర తోటకూర. అయితే మనకు సాయిల్ మిక్సింగ్లో కలిసిపోయి ఇది ఈ టబ్బల్లో ఇలా వచ్చేసింది అనమాట. ఒకసారి చూడండి. మరి ఈ పొదలు ఉన్నాయి కదా మనకి బీర పొదలు, ఈ బలమంతా కూడా ఇవే తీసేసుకుంటున్నాయి. చూసారు ఎంతెంత లేతగానే ఉన్నాయి, ఎంత లావు అయితే ఊరిపోయినాయో. నేను ఇవంతా కూడా లాగేస్తున్నాను ఇంకెందుకంటే ఈ బలమంతా ఇవే తీసేసుకుంటున్నాయండి. మనకి పాదుల బలం కాయలు కదా మరి. ఇందులో రెండు బీర పొదలు ఉన్నాయి, అవి ఎలా లాస్ అయిపోయినాయి చూడండి. ఇవి ఇవైతే ఇంత బలంగా రావటం వల్ల నేను వేయలేదండి ఇందులోనూ. ఇంకా చూసారా చిన్న చిన్న మొలకలు అంటే మనకి మట్టిలో ఉండిపోయి అలా వచ్చేస్తాయి. ఒకసారి చూడండి ఇలాగా ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇంకా వేరే దిక్కున కూడా ఉన్నదండి, చూపిస్తాను. ఒకసారి ఇది ఇక్కడ పెట్టి వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఇంతకుముందు పాలకూర వేసాను కదా, ఆ ట్రేలో కూడా చూసారా ఎలా వచ్చేసిందో. ఇదిగోండి చూపించలేదు మీకు. ఇదిగోండి ఎంత బలంగా అయితే ఉన్నది. మరి ఉన్న చిన్న చిన్న మనకి కంటైనర్లో ఈ బలం అంతా ఇవే తీసేసుకుంటే మరి అసలు వేసిన మొక్కలు అయితే లాస్ అయిపోతాయి కదా. ఇదిగోండి వేర్లతో సుద్ధా లాగేసాను చూడండి ఎంత లేతది పైగా.
అలానే ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి ఇది కూడా ఇంత పెద్దగా అయితే అయ్యింది. ఇది ఒక మొక్క, రెండు మొక్కలు ఉన్నాయండి. ఈ రెండు మొక్కలు కూడా లాగేస్తున్నాను ఇంక, ఎందుకంటే కట్ చేస్తే మరలా వచ్చేస్తుంది, ఇంకా అదే బలం అక్కడే ఉంటుంది కదా, ఇంకా అందుకనేసి. ఇదిగోండి ఎంతంత మంచిగా ఎంత పొడవుగా వచ్చినాయి కదండి, చాలా బాగా వచ్చినాయి. ఇందులో బొబ్బాస్ ఉన్నది, దీన్ని కాస్త ఇలా పెడితే వేరే దాంట్లో మార్చుకుందాము. ఇలా మనం టెర్రస్ గార్డెన్ చేయడం వల్ల చక్కటి హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చండి. ఇవి కూడా నేను వేయలేదండి, మట్టి కలుపుకున్నప్పుడే. మరి ఈ మట్టిలో ఇవి మనం విత్తనాలు చేసుకుంటాం కదా, అలా గాలికి ఎగిరిపోతాయి అన్నమాట. అవన్నీ ఇలా మనకి మంచిగా మరలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చక్కగా మరి ఇవి చూస్తే ఎంత ముచ్చటేసుకొస్తుందో కదండి, చాలా బాగున్నాయి నీట్గాను. ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసాను ఈరోజు నేను. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే చూసారు కదా, నేను చక్కగా మరి విత్తనాలు ఎలా పెట్టుకోవాలో చూపించాను. నేను పెట్టుకునే పద్ధతిలోనే మీకు చూపించానండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. మరి ఇదిగోండి హార్వెస్ట్ కూడా నేను కర్రీకి అయితే అసలు వంకాయల హార్వెస్ట్ అనుకున్నాను, అనుకోకుండా మరలా తోటకూర కూడా చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఇవి ఎంత బలంగా వచ్చినాయి చూడండి, బలం అంతా మరి అసలు పాదులే తీసేసుకుంటున్నాయి. అందుకనేసి నేను ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసానండి. చక్కగా ఒక కూర పైనే అవుతుంది, అంతంత మంచిగా ఉన్నాయో చూసారు కదా. చూసారు కదండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే మన వీడియోస్ ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా పేరు పేరు చొప్పున చాలా thanks అయితే చెప్తానండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మరి ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికన్నా మొక్కలు పెంచుకునే వారికి ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా. ఓకేనండి, మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.